అందరికీ నమస్కారం అండి. ట్వంటీ ఫీట్ రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే మాత్రం కదండి. రేకుల ఇల్లు అండి. యాభై గజాల్లో ఉందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపలికి పోయి చూద్దాం. ఇప్పుడైతే గేట్ దగ్గర లుక్ అండి. వాటర్ అయితే ఫుల్ వస్తాయండి, చూసుకోవచ్చు మీరు. బాత్రూమ్ బయటనే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చి బాత్రూమ్ అండి, ఇండియన్ బాత్రూమ్. మనం రూమ్లో పోయి చూద్దామండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. రూమ్ అండి. రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. పైన రేకులు అండి, రేకులు ఇల్లు అండి. టోటల్ లుక్ ఇలా ఉందండి. కిచెన్లో వెళ్దామని ఇప్పుడైతే కిచెన్లో చూపిస్తాను. పూజా గది అండి, రిటర్న్ వచ్చి చూపిస్తాను. ఇది కిచెన్ అండి. కిచెన్లో ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి యాభై గజాల్లో ఉందండి. పదిహేడు లక్షలు చెప్తున్నానండి. రేకులు అండి. పూజా గది చూద్దామండి. పూజా గది అండి. ఈ ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ చూసి మాత్రం లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.